ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మరో న్యూ కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఆవాస టాప్స్ తో మీ ముందుకు వచ్చానండి. ఏ జియోలోనే కాదు, నా దగ్గర కూడా ఆవాస టాప్స్, బ్రాండెడ్ టాప్స్ మనకి తక్కువ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ ఉంది. మీరు ఈ ఛాన్స్ ని మిస్ చేసుకుంటే నేనేం చేయలేనండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. మీరు త్వరగా ఎవరైనా వచ్చి పర్చేస్ చేసుకోవాలనుకుంటే పూర్తి వీడియో చూసి మీకు ఏ టాప్ అయితే నచ్చిందో ఆ టాప్ ని స్క్రీన్ షాట్ తీసి నాకు పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ ఐడి క్లిక్ చేస్తే నా నాకు వాట్సాప్ నాకు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే మనం న్యూ కలెక్షన్స్ ట్రెండింగ్లో ఉన్న avaasa kurtis టాప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను, చూద్దాం. సో ఫస్ట్ టాప్ వచ్చేసి ఆవాస బ్రాండ్ అండి. మీకు కనిపిస్తుందా? ఆవాస బ్రాండ్లో నేను మీకు టాప్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. స్లీవ్లెస్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్లీవ్లెస్ వేసుకోవచ్చు. మాకు హ్యాండ్స్ కావాలి అనుకున్న వాళ్ళు లోపల హ్యాండ్స్ ఉంటాయి. మనకి కింద వచ్చేసి మనకి ఇలాగా ఫిష్ కట్ మోడల్ అయితే వస్తుంది అనమాట. టాప్ వచ్చేసి సైడ్ అటు చివర ఇటు చివర ఇలా టైల్స్ అయితే ఇచ్చేసారు. సో టాప్ అయితే ఎక్సలెంట్ ఉందండి. మీకు ఆవాస టాప్స్ గురించి తెలుసు కదా, బ్రాండ్ టాప్స్ ఇంకా పేరు పెట్టే పనే లేదు. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో నా దగ్గర అవైలబుల్ ఉంది. దీని కాస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే థౌజండ్ రూపీస్ ఉంది, కానీ నా దగ్గర జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఈ టాప్ అవైలబుల్ అండి. ఎవరైనా త్వరగా పర్చేస్ చేసుకోవాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. దీని సైజ్ వచ్చేసి ఎం సైజ్. నెక్స్ట్ ఆవాసాలోనే ఈ టాప్ అన్నమాట. కాలర్ వస్తుంది, రేయాన్ క్లాత్, ఫ్రంట్ బటన్స్ ఉంటాయి. సో ఆవాస ఇది సైజ్ వచ్చేసి ఎక్సెస్, స్మాల్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి సైజెస్. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇమీడియట్ గా నా ఛానల్లోకి వచ్చి స్క్రీన్ షాట్ తీసి పర్చేస్ చేసుకోండి. దీని ప్రైస్ ఇక్కడ ట్యాగ్ మీద అయితే నైన్ హండ్రెడ్ ఉంది. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్కి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ టాప్ వచ్చేసి లోపలేమో మనకి టాప్ ఉంటుంది, కింద కూడా మనకి ఫిష్ కట్ మోడల్ వస్తుంది. పైన వచ్చేసి ఇది నావీ బ్లూ కలర్ టాప్ అన్నమాట. పైన వచ్చేసి మనకి కోట్ అయితే ఇస్తాడనమాట. ఇది సైజ్ వచ్చేసి స్మాల్ సైజు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి. నా దగ్గర జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్కే మీకు ఈ టాప్, మంచి టాప్, బ్రాండెడ్ టాప్ని మీకు అవైలబుల్ చేస్తాను.
ఆవాసాలోనే ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇది మీరు ఇప్పుడు వెళ్ళినా రిలయన్స్లో కానీ ఏజియోలో కానీ మనకి దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంది. మనకి ఆన్లైన్లో కూడా ఇంత తక్కువకి దొరకదండి, నేను మీకు అందిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఈ టాప్ కూడా ఓవరాల్ అంబ్రెల్లా కట్ అన్నమాట. సో స్లీవ్లెస్ కావాలనుకున్న వాళ్ళు స్లీవ్ వేసుకోండి, లేదంటే మాకు హ్యాండ్స్ కావాలనుకుంటే హ్యాండ్స్. సేమ్ దీనికి కూడా కింద ఫిష్ కట్ మోడల్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ బ్రాండ్ వచ్చేసి జనస్య బ్రాండ్ అండి. ఏకంగా ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు. మీరు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బాధపడకుండా త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా మీ ముందుకు టాప్ని తీసుకొచ్చా. ఈ కలర్ వచ్చేసి సపోటా కలరు, కాటన్ క్లాత్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఈ టాప్, కానీ నా దగ్గర జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. మీరు ఎక్కడన్నా చూసినా త్రిబుల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్కి వెళ్ళేసరికి మనకి కాస్ట్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. ఈ బ్రాండ్లో మీకు నేను అతి తక్కువ ధరలోనే ఈ ఈ రేటుకి మీకు అందిస్తున్నాను. మీకు ఈ టాప్ నచ్చిన త్రిబుల్ ఎక్స్ఎల్ అండి సైజు, నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఈ టాప్ని నాకు వాట్సాప్ చేయండి, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి మెసేజ్ చేసినా నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి మంచి colour, pink colour coat model. ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి. సహీ కంపెనీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి పైన ఇలా కోట్ వస్తుంది, అంబ్రిల్లా కట్, చాలా మంచి క్లాత్, మంచి కాటన్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ అయితే థర్టీన్ ఉంది కదా, నేను మీకు థౌజండ్ రూపీస్కి అవైలబుల్ ఇస్తున్నాను. ఈ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్రాండెడ్ టాప్స్ మిస్ చేసుకుంటే నేనేం చేయలేనండి. తర్వాత వచ్చి నాకు ఆ టాప్ కావాలి ఈ టాప్ కావాలంటే నేనేం చేయలేనండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వరగా పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. మీకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఇది వచ్చేసి మనకి బటన్స్ అండి. ఈ బటన్స్ క్లోజ్డ్ బటన్స్ ఉంటాయి. పైన వచ్చేసి మనకి ఇలా కాలర్ నెక్ వస్తుంది. ఇది సైజు డబుల్ ఎక్స్ఎల్ సైజు. దీని ప్రైస్ వచ్చేసి ట్యాగ్ మీద అయితే థౌజండ్ ఉంది, నేను మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఈ టాప్ని మీకు అవైలబుల్ చేస్తున్నా. మరిన్ని న్యూ కలెక్షన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నేను మీకు డైలీ ఏదో ఒక న్యూ కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాను. తక్కువ ధరలతోకే మీకు అందిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అవుతూ ఉండండి. Bye bye.